హాయ్ వ్యూవర్స్, ఈరోజు మా ఛానల్లో మీకు ఒక బ్యూటిఫుల్ వ్యూ అయితే చూపించబోతున్నానండి. ఈ వీడియో చూస్తుంటే మీకు ఈ పాటికే అర్థమై ఉండాలండి. మా ఇంట్లో పక్షి అయితే పిల్లల్ని చేయడానికి ఈ విధంగా గూడు అయితే పెట్టుకుంటుందండి. దాని విజువల్స్ అయితే నేను డే టు డే అయితే ఈ విధంగా షూట్ చేశానండి. సాధారణంగా ఈ పక్షులు అయితే చాలా రకాలుగా గూళ్ళనే పెడతాయండి. కానీ ఇక్కడ వచ్చేసి మాకు బుట్టలా అయితే అల్లిందండి. అది ఒక 10 డేస్లో అయితే ఈ గూడు అనేది ఈ విధంగా రెడీ చేసేసుకుందండి. చూసారుగా, అది ఇప్పుడు గుడ్లు అనేది పెడుతుందండి. మేమైతే ఈ పక్షిని పోలీస్ పిట్ట అని అంటామండి. మీరేమంటారో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. ఆల్మోస్ట్ ఇది 20 డేస్లో చాలా ఆశ్చర్యం వేసిందండి. గుడ్లు పెట్టడం, గూడు అల్లడం మరియు పిల్లల్ని చేసి తీసుకెళ్ళిపోవడం కూడా జరిగిపోయిందండి. అయితే ఈ పక్షి వచ్చి ఒక 3 గుడ్లను అయితే పెట్టిందండి. ఇది గుడ్లు పెట్టేటప్పుడు వీడియో అయితే క్లిప్ మిస్ అయిందండి. సో నేను అందుకే ఈ వీడియో క్లిప్ అప్లోడ్ చేయలేకపోయాను. ఇది గుడ్లు పెట్టిన 3 డేస్కి ఒక పిల్లని అయితే చేసిందండి. నెక్స్ట్ ఇంకొక పిల్లని చేసింది. ఒక గుడ్డు అయితే చూడండి, మీకు చూపిస్తాను. ఈ బుట్టలో పక్కకు అయితే ఉన్నదండి. అది పిల్లనైతే చేయలేదు. కానీ ఇవి పుట్టిన 3 డేస్కి చూసారుగా నోరు అనేది ఎలా పెడుతుందో. వీటికి తల్లి అనేది ఒక 5 మినిట్స్కి 5 మినిట్స్కి ఏదో ఒకటి తెచ్చి అలా పిల్లలకి తినిపిస్తూనే ఉందండి. ఆ వీడియో క్లిప్ కూడా నేను అప్లోడ్ చేశాను చూడండి. చూసారుగా ఇవి నోరు అనేవి ఎంత భయంకరంగా తెరిచాయో. వామ్మో, ఇవి ఇంకా కళ్ళు కూడా తెరవలేదు. కానీ నోరు చూసారుగా ఎంత పెద్దగా తెరుస్తున్నాయో, ఎంత రెడ్గా ఉందో. చూడడానికి చాలా భయంకరంగా ఉన్నదండి. చూసారుగా పక్కన ఒక గుడ్డు అనేది ఎంటీగా ఉంది. అది ఇంకా పిల్లనైతే చేయలేదండి. వీటికి ఫుడ్ అనేది ఫీడింగ్ చాలా అద్భుతంగా ఇస్తున్నాయండి. తల్లి పక్షి వెళ్ళి తెచ్చి ఏదో ఒకటి తినిపించేలోపు తండ్రి పక్షి వెళ్ళి ఏదో ఒకటి తీసుకురావడం జరుగుతుందండి. అలా వీటికి ఆరారుగా ఏదో ఒకటి తినిపిస్తూనే ఉన్నాయండి. మా పిల్లలైతే వీటిని చూసి ఎంత ముచ్చట పడ్డారండి. కానీ చాలామంది ఎందుకు ఇక్కడ గూడు పెట్టిస్తున్నారు, పిల్లల్ని అవి గీరేస్తాయి, పొడుస్తాయి అని చెప్పేసి అన్నారండి. కానీ అంత చాలా డీసెంట్గా ఉన్నాయండి ఇవి, అలా ఏం చేయలేదు. ఇప్పుడు మీకు ఫీడింగ్ ఇచ్చే వీడియో చూపిస్తాను చూడండి. చూసారుగా అవి నోరు తెరుస్తూనే ఉన్నాయి. పక్షి అనేది ఏ విధంగా తినిపిస్తుందో, వాటి నోట్లోకి పట్టలేనంత ఆహారం తెచ్చింది అది. దాని నోటితో కొంచెం కొంచెం పొడుస్తూ అడ్జస్ట్ చేస్తుంది చూసారా. మనుషుల్లోనే కాదండి, పక్షులైనా జంతువులైనా తల్లి ప్రేమ అంటే చూసారుగా, తల్లి ప్రేమనండి. వింత ఏంటంటే ఇవి పుట్టిన 10 రోజులకే వీటికి ఎంటుకలు రావడం, పైనుంచి కిందకి ఒకసారి దూకి ఫ్లయింగ్ కూడా నేర్చుకోవడం, ఎగిరిపోవడం కూడా అయిపోయిందండి. సో మన ఇంట్లో ఏదైనా పక్షి గూడు పెడితే కొత్తగా మనం ఇల్లు కట్టుకుంటామనే సెంటిమెంట్ని ఎంతమంది నమ్ముతున్నారో కామెంట్ చేయండి. అలాగే మీ ఇంట్లో కూడా ఇలాంటి పక్షులు గూడు పెట్టాయా చెప్పడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Okay చూడండి, ఇప్పుడు చిన్న పక్షి అనేది ఎలా ఎగిరిపోతుందో.
ఇది ఒక 10 డేస్లో ఈ విధంగా జరిగిపోయిందండి. చూసారుగా.